కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు కొత్తపల్లి సిద్ధారాములు తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న నేపథ్యంలో ఆయన కుటుంబానికి యాభై వేలు ఆర్థిక సహాయం అందజేత. మెదక్ జిల్లాలోని రామాయంపేట మున్సిపల్ రెండో వార్డు కోమట్పల్లి గ్రామానికి చెందిన సిద్ధారాములు పరిస్థితిని తెలుసుకున్న నాలుగో వార్డు తాజా మాజీ కౌన్సిలర్ గజవాడ నాగరాజు విషయాన్ని మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావుకు తెలుపగా తక్షణం స్పందించిన మైనంపల్లి ఆదేశాల మేరకు పీసీసీ సెక్రటరీ చౌదరి సుప్రభాతరావు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు రమేష్ రెడ్డి, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు చింతల స్వామి, దేమే యాదగిరి, సరాఫ్ యాదగిరి, అల్లాడి వెంకటేష్, ఎనిశెట్టి అశోక్ గుప్తా, సుందర్ సింగ్ తదితర కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, యువత ఆధ్వర్యంలో గజవాడ నాగరాజు తన సొంత డబ్బు యాభై వేల రూపాయలు బాధిత కుటుంబానికి ఆర్థిక సహాయం అందజేశారు. ఆరో వార్డు కౌన్సిలర్ దేమే యాదగిరి కూడా బాధిత కుటుంబానికి ఒక క్వింటాల్ బియ్యం మరియు అదనంగా ఆర్థిక సహాయం అందిస్తానని హామీ ఇచ్చిన ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొని సిద్దిరాములు ఆరోగ్యవంతులు కావాలని కోరుకున్నారు.
ఒక్క నిమిషం.
ఏడవకు నువ్వు, ఏడవకు.
వైశాఖ రాలేదా?
ఆ? అన్న, అటు జరగ, వెనక జరుగు. అందరూ రండి. రారా, రావాలి, రారా. నువ్వే పెద్ద మనిషి. పెద్ద మనిషి నేను కాదు, యాదవ్ అవన్నీ చేయకు.
ఇద్దరు వాటర్ ఏముంది?
ఏ యాదవ్ ఏ, ఇరా, ముందుకు రారా.
ముగ్గురు పట్టు, ముగ్గురు చేతులు ఒకరు ఒకరు పట్టుర్రి అన్నట్టేనే.
ఏ యాదన పెడతా అందరికి. సరే పిల్లలందరూ రండి, అందరూ వచ్చి కట్టు. వీడియోది నరేంద్ర భాయ్. నువ్వు రామ్మా, నువ్వు నువ్వు రా, భార్య రండి. భార్య బిడ్డలు, బిడ్డ ఏం సేవ చేస్తున్నారంటే బిడ్డ మెచ్చుకోవాలి. కొడుకులు లేరు ఇంటికి, బిడ్డలే. ఇట్రా. సిద్ధరాములు తండ్రి నరసింహులు గత ఎనిమిది నెలల కాలం నుండి అతడు క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నాడు. ఒరిజినల్గా ఆయన ప్యూర్ కాంగ్రెస్ కార్యకర్త.
ఈ గతంలో కూడా ఎలక్షన్లో కూడా చాలా కష్టపడ్డాడు. ఈ అన్న పాపం సిద్ధరాములు అంటే అత్యంత పేదవాడు, ఎస్సీ కులానికి చెందిన మాది మాది అన్న ఉపకుల జాతి. పాపము అలా ఇద్దరు ఆయన కుమారులు లేరు, ఇద్దరు ఇద్దరు కదా ముగ్గురు బిడ్డలు. అలా కూతుర్లే ఆయనకు సేవ చేస్తున్నారు. చాలా హాస్పిటల్ తిరిగిండు, చాలా ఆర్థికంగా బాగా నష్టపోయిండు. ఇటు విషయాన్ని హనుమంతన్న గారి దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోగా ఆయన స్పందించి మన నాగరాజ్ సేటును ఇమీడియట్ అతనికి ఏదో అంత ఆర్థిక సాయం చేయమన్నాడు. అందులో భాగంగానే ఈరోజు మన నాగరాజ్ సేటు గారు యాభై వేల రూపాయలు ఆయనకు, ఆయన సిద్ధరాములకు చేదోడు బాధగా ఉంటాయని చెప్పేసి ఆర్థిక సాయం చేయడం జరిగింది.
భాగంలో కోమటిపల్లి గ్రామంలో కొత్తపల్లి సిద్ధరాములు అనే వ్యక్తి క్యాన్సర్ వ్యాధితో బాధపడుతుండగా అన్నగారు గణపతి బ్రహ్మోత్సవాలకు పాల్గొనేటప్పుడు వచ్చినప్పుడు వాళ్ళ దృష్టికి వాళ్ళ బిడ్డలు, వాళ్ళ భార్య, కుటుంబ సభ్యులందరూ అడగగా అన్న స్పందించి నా వంతు హాస్పిటల్కు కానీ ఏదైతే ఉన్న నిమ్స్లో ఉంటే కూడా చెప్తా అని చెప్పిండు ఎల్ఓసి కానీ విధంగా. మరియు ఈరోజు హాస్పిటల్కి పోదామంటే కూడా డబ్బులు లేక ఇబ్బంది పడే పరిస్థితి వాళ్ళు తెలిపినందుకు దానికి స్పందించి ఒక ఫిఫ్టీ యాభై వేల రూపాయలు నువ్వు ఇయ్యి నాగరాజు అని చెప్పడం జరిగింది. దానికి ఈరోజు మన రామంపేట కాంగ్రెస్ పెద్దలు సుబ్రహ్మత్ అన్న, సరాబ్యాద్ అన్న, రమేష్ అన్న మరియు వివిధ వార్డుల మాజీ కౌన్సిలర్లు, మరి ప్రెస్ మిత్రులు అందరం కలిసి కార్య కాంగ్రెస్ కుటుంబ సభ్యులు దేమయాదనంగా పరామర్శించడం జరిగింది. దీనికి వాళ్ళ కుటుంబానికి భరోసాగా ఉండి ఇంకా కూడా అందరు పెద్ద మనుషులు పెద్ద మనసుతోటి వాళ్ళకు ఆర్థికంగా సహాయపడాలని చెప్పి మనవి చేస్తున్నాం.